ఓం శ్రీమాత్రే నమః. హాయ్ హలో అందరికీ నమస్తే. ఇక ఈ రోజైతే నేను మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అత్యంత ప్రఖ్యాతిగాంచిన మహారాష్ట్ర సోలాపూర్ నుండి తెచ్చినటువంటి జగదాంబ అంబబాయి మాతలనైతే మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియోతోని మీ ముందుకు రావడం జరుగుతుందన్న. మీరందరూ కూడా నాకు ఈ వీడియోకి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారైతే వెంకంపేట రోడ్, అంబికా నగర్, సిరిసిల్ల జగదాంబ అమ్మవారు. ఈ అమ్మవారిని అయితే మన శ్రీ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా గత 52 సంవత్సరాలుగా ఈ అంబికా నగర్లోనే నిలుపుకోవడం జరుగుతుంది. గత 52 సంవత్సరాలుగా కూడా ఈ అమ్మవారు ఇక్కడనే పూజలు అందుకోవడం జరుగుతుంది. ఈ అమ్మవారిని చూడడానికైతే సిరిసిల్ల మరియు సిరిసిల్ల చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా చాలామంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి ఓడిబియ్యం పోసి చీరలు కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఈ అమ్మవారిని అయితే నిమజ్జనం చేయమనే చెప్తున్నారు. ఈ అమ్మవారిని మన పాత మహర్షి శాంతినికేతన్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి అమ్మవారి కోసమే సపరేట్గా ఒక గది నిర్మించారు. ఆ గదిలోనే మళ్ళీ ఈ దుర్గాదేవి నవరాత్రోత్సవాలు అయిపోయిన తర్వాత మేము అక్కడనే పెట్టుకుంటాం. మళ్ళీ వచ్చే సంవత్సరం శ్రీ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా మాత్రమే మేము అమ్మవారిని బయటకు తీసి పెట్టడం జరుగుతుందని చెప్తున్నారు ఇక్కడ. ఒక్కసారి మీరు చూడండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారు మార్కండేయ యూత్ అసోసియేషన్ సిరిసిల్ల. ఒక్కసారి మీరు చూడండి. ఇక్కడ కూడా మన శ్రీ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈ అమ్మవారు కూడా గత 15 సంవత్సరాలుగా ఇక్కడే పూజలు అందుకుంటున్నారు. ఈ అమ్మవారిని చూడడానికి కూడా చాలా మంది భక్తులు మన సిరిసిల్ల కావచ్చు, సిరిసిల్ల పక్కనున్న ఆ గ్రామాలకు సంబంధించిన భక్తులు కూడా ఈ అమ్మవారిని చూడడానికి రావడం జరుగుతుంది. ఈ అమ్మవారు అయితే మార్కండేయ యూత్ అసోసియేషన్ సిరిసిల్ల వారికి సంబంధించిన అమ్మవారు. ఈ అమ్మవారిని కూడా మేము నిమజ్జనం చేయమని చెప్తున్నారు. మార్కండేయ టెంపుల్లోనే పెడతాం, మేము నిమజ్జనం చేయం. మళ్ళీ వచ్చే సంవత్సరం శ్రీ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా మాత్రమే మేము బయటకు తీస్తామని చెప్తున్నారు. ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి, అమ్మవారి ఆ మండపం ఒక ఇంద్ర భవనం లాగా కనిపిస్తుంది నాకైతే. ఒకసారి మీరు చూడండి, డెకరేషన్ అయితే అంత వైభవంగా చేసిర్రు. ఈ అమ్మవారి ముందు కూడా ఇంకో చిన్న అమ్మవారిని అయితే పెట్టడం జరిగింది. అక్కడ పూజలు అందుకునే అమ్మవారే ఇక్కడ ముందు ఈ కుంకుమ పూజలు కానీ ఇంకేమైనా పూజలు ఉంటే ఈ అమ్మవారి దగ్గరనే పూజించుకుంటామని చెప్తున్నారు ఇక్కడ. ఒక్కసారి మీరు చూడండి, ఈ అమ్మవారి దగ్గరనే పూజలు చేస్తారని చెప్తున్నారు. ఈ అమ్మవారు వచ్చేసి మార్కండేయ యూత్ అసోసియేషన్ సిరిసిల్ల వారి అమ్మవారు. ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారి యొక్క ప్రదేశం సుభాష్ నగర్, శ్రీ జగదాంబ సేవా సమితి సుభాష్ నగర్ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా గత 41 సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్నటువంటి అమ్మవారు. ఒక్కసారి మీరు చూడండి. ఈ అమ్మవారిని కూడా మేము నిమజ్జనం చేయం, మేము గుడిలోనే పెట్టుకుంటాం. తర్వాత మళ్ళీ వచ్చే ఆ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా మాత్రమే ఈ అమ్మవారిని బయటకు తీయడం జరుగుతుందని చెప్తున్నారు. ఒక్కసారి మీరు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారు సుభాష్ నగర్ జగదాంబ అమ్మవారు. ఈ అమ్మవారిని 41 సంవత్సరాలుగా ఇక్కడ నిలుపుకోవడం జరుగుతుంది. అక్కడ అమ్మవారి పక్కన మన శివయ్య అన్నప్రాసన కోసం అయితే అడుగుతున్నట్టుగానే అక్కడ శివయ్యను పెట్టడం జరిగింది. ఒకసారి మీరు చూడండి. ఇక్కడికి వచ్చే భక్తులు చాలా మంది ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారు గణేష్ నగర్ యూత్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి గణేష్ నగర్ అమ్మవారు. శ్రీ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈ అమ్మవారిని అయితే గత 30 సంవత్సరాలుగా ఇక్కడే పూజలు అందుకుంటున్న అమ్మవారు. ఒకసారి మీరు చూడండి. 30 సంవత్సరాలలో ఇక్కడ ఒక మనకు అమ్మ చెప్తుంది, ఇక్కడ పూజారిగా ఉన్నటువంటి అమ్మ చెప్తుంది, బిడ్డ ఈ అమ్మవారిని మేము పోయిన సంవత్సరం తెచ్చినాం, సోలాపురం నుండి తెచ్చినామని ఆ అమ్మ చెప్తుంది. మరి అమ్మ, మరి ఇంకా 28 సంవత్సరాలుగా పూజలు అందుకున్న అమ్మవారు ఎక్కడ ఉన్నారు అమ్మ అంటే, మా ఇంట్లోనే సపరేట్గా అమ్మవారికి ఒక గదిని అయితే మేము నిర్మించుకోవడం జరిగింది. అక్కడనే ఆ 28 సంవత్సరాలు పూజలు అందుకున్న అమ్మవారు అయితే ఉన్నారు, మీరు చూడొచ్చు బిడ్డ అని చెప్పేసి ఆ అమ్మనైతే మనకు చెప్పడం జరిగింది. ఒక్కసారి అయితే చూడండి, ఈ అమ్మవారిని పోయిన సంవత్సరం తెచ్చిరన్నమాట. అంటే 2 సంవత్సరాల నుండి పూజలు మాత్రమే ఈ అమ్మవారు అందుకుంటున్నారు. ఒక్కసారి మీరు ఆ అమ్మవారిని కూడా మీ అందరికి చూపెడతా. ఒక్కసారి ఈ అమ్మవారిని అయితే చూడండి మీరు. ఇప్పుడు చూస్తున్న మన అమ్మవారు, ఆ అమ్మ ఇంతకుముందు చెప్పింది కదా, 28 సంవత్సరాలు అయితే మేము వేరే అమ్మవారిని పెట్టడం జరిగిందని. ఈ అమ్మవారిని అయితే వాళ్ళ ఇంటినోలే అమ్మవారికి అయితే సపరేట్గా ఒక గదిని అయితే నిర్మించి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ అమ్మవార్లను కూడా వాళ్ళు మేము నిమజ్జనం చేయం బిడ్డ అని చెప్తున్నారు. ఒక్కసారి మీరు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారు నెహ్రూ నగర్కు సంబంధించిన జగదాంబ అమ్మవారు. ఒకసారి మీరు చూడండి. శ్రీ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా గత 25 సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్నటువంటి అమ్మవారు. ఈ అమ్మవారు నెహ్రూ నగర్. ఈ అమ్మవారిని అయితే మరి మీరు నిమజ్జనం చేస్తారా అంటే మేము నిమజ్జనం చేస్తాం. మళ్ళీ వచ్చే సంవత్సరం మేము సోలాపురం నుండి మేము వేరే అమ్మవారిని తెచ్చుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అయితే మేము నిమజ్జనం చేస్తామని చెప్తున్నారు. ఓకే అన్న, మీరు ఒకసారి అందరు చూడండి. సోలాపురం నుండి వచ్చిన అమ్మవార్లు అయితే నిలబడే ఉంటారు. ఒకసారి మీరు అందరు చూడొచ్చు. ఇక్కడ అమ్మవారు కూడా నిలబడే ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అమ్మవారు బివై నగర్కు సంబంధించిన అమ్మవారు. శ్రీ దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈ అమ్మవారిని అయితే గత 39 సంవత్సరాలుగా ఇక్కడ నిలుపుకోవడం జరుగుతుంది. ఈ అమ్మవారిని కూడా చూడడానికి ఆ చుట్టుప్రక్కల ఉన్న భక్తులైతే చాలా మంది వచ్చి అమ్మవారికి ఓడి బియ్యం పోసి చీరలు కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఈ అమ్మవారిని అయితే మేము నిమజ్జనం చేయం. మా ఇంటి దగ్గరనే అమ్మవారికి ఒక మేము గది నిర్మించుకున్నాం. ఆ గదిలోనే మేము అమ్మవారిని పెట్టుకుంటామని చెప్తున్నారు. ఒకసారి మీరు చూడండి అన్న, బివై నగర్కు సంబంధించిన అమ్మవారు. ఎందుకంటే నేను తెలియని వాళ్ళ కోసం మాత్రమే వీడియో తీస్తున్నా అన్న. తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియోనైతే షేర్ చేయండి అన్న. ఎందుకంటే నా వీడియో ఎక్కడి వరకు పోతుందో నాకు అర్థమవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనేమైనా తప్పులు మాట్లాడితే మాత్రం జర క్షమించుతారని అనుకుంటున్నా. ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మవారు బివై నగర్. ఇంకా నెక్స్ట్ మనం చూస్తున్న అమ్మవారు వచ్చేసి మన సిరిసిల్ల మార్కెట్ ఏరియా. ఈ సిరిసిల్ల మార్కెట్ ఏరియాలో ఉన్నటువంటి అమ్మవారు. ఈ అమ్మవారిని గత 9 సంవత్సరాలుగా ఇక్కడే మేము నిలుపుకుంటామని చెప్తున్నారు. ఈ అమ్మవారిని కూడా సోలాపురం నుండి తెచ్చిన అమ్మవారే. ఒకసారి మీరు చూడండి. ఈ అమ్మవారిని కూడా మేము నిమజ్జనం చేయమని చెప్తున్నారు. మీ అందరికైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా అన్న. ఒక్కసారి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you.